మీరు ఎస్బిడిఎస్పీ మీరు
సరే సార్. అదే.
అంటే జనరల్లీ ఏంటంటే మెయిన్ ప్రాపర్టీ అఫెన్స్గా ఉండొచ్చు, మేబీ రౌడీజంగా ఉండొచ్చు, ఆర్ అదర్వైజ్ యాక్సిడెంట్స్గా ఉండొచ్చు. ఇదన్నీ కూడా మెయిన్ అన్నది ఈ two wheelers, sometimes four wheelers, main two wheelers. దీంట్లో below eighteen years juvenile drive చేయడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, తర్వాత ఈ దొంగతనం చేసి ఆ బైక్ని వాడడము, తర్వాత రికార్డ్స్ లేకుండా బైక్స్ పెట్టుకోవడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము. మన గుంటూరులో కొంత ఈ బైక్ రేసింగ్ అనే ఇష్యూస్ కూడా ఉన్నట్టు నాకంటే ఇప్పుడు ఇనిషియల్ డేస్లో తెలిసింది. అదేవిధంగా ఈ గంజా అంటే మనకి ఒకవేళ బైక్ని పట్టుకున్నప్పుడు అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు ఏదైనా వాడేసి కూడా నడిపిస్తున్నారా, ఇది అన్ని విధానంలో కూడా వెహికల్ చెకింగ్ అనేది అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. దాన్ని బేస్ చేసుకుని స్టార్టింగ్గా మనము రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉన్నారు కరీం గారు, వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేస్తూ కొంత ఫైన్ వేస్తాము, కొంతని వండిని సీజ్ చేస్తాము. సివియారిటీ ఉన్నది బట్టి చేస్తాము. టోటలీ టెన్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈచ్ టీమ్ కూడా అడిషనల్ ఎస్పీ లేకపోతే డిఎస్పి గారు ఆధ్వర్యంలో సిక్స్టీన్ మెంబర్స్ ఈచ్ టీంకి పెట్టి వన్ సిక్స్టీ మెంబర్స్తో పాటు మన west west sub division plus నల్లపాడులో ఒక రెండు చిల్లీ సెంటర్ అండ్ ఇంకొక ప్లేస్లో టోటలీ పది ప్లేస్లో మనం కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనము టూ ఎయిటీ సిక్స్ వెహికల్స్ పక్కన మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నైంటీ ఎయిట్ వెహికల్స్ దగ్గర దానికి ఒక ఐదు లక్షలు వరకు మనం ఫైన్ వేయడం జరిగింది. Over a period of time మనం ఇది చేయడం వల్ల ఇంకా మన ట్రాఫిక్, బెటర్ ట్రాఫిక్, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, తర్వాత బిలో ఎయిటీన్ ఇయర్స్ డ్రైవింగ్ అనేది కమింగ్ డేస్లో తగ్గిందంటే ఒక ఆర్గనైజ్డ్గా, సిస్టమేటిక్గా, లా అబైడింగ్గా ఉండడానికి బాగా చూడడానికి కూడా బాగుంటాయి అనేది ఒక ఐడియా. కమింగ్ డేస్లో ఏసీపీ అంటే మనకి సబ్ డివిజన్ వెస్ట్ చేస్తాం కాబట్టి కమింగ్ డేస్లో ఒక్కొక్క సబ్ డివిజన్గా చేస్తాము. మెయిన్ మ్యాన్ పవర్ లేకుండా చేస్తామంటే కూడా కష్టం కాబట్టి ప్రాపర్గా మ్యాన్ పవర్ పూలింగ్ అన్ని చోట్ల నుంచి, ఆర్మ్డ్ రిజర్వ్, అదర్ స్టేషన్స్ అన్ని చోట్ల నుంచి మ్యాన్ పవర్ పూల్ చేస్తూ మినిమం ఒక పాయింట్లో పదహారు మంది, సో that వెహికల్ని తీసుకొని వెళ్ళడానికి, ఆపడానికి, మాట్లాడడానికి, ఫైన్ వేయడానికి అని చెప్పేసి పద ఈ అన్ని పాయింట్లు కూడా పదహారు మంది స్ట్రెంగ్త్ పెట్టుకుని సిస్టమాటిక్గా చేయడం అనేది ఒక ఉద్దేశంతో పాటు స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో ఇది అదర్ సబ్ డివిజన్స్లో కూడా రొటేషనల్ బేసిస్లో జరుగుతాయి. అదేవిధంగా కమింగ్ డేస్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్, ఎక్కడెక్కడ గంజా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయో అక్కడ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఐసోలేటెడ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా రెగ్యులర్గా పెట్రోలింగ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. దాని ఒకటి నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ కూడా నిన్న ఇష్యూలో మనకు తెలిసినది ఏంటంటే పేరెంట్స్కి తెలియకుండానే తెలుసాను ట్రిపుల్ రైడింగ్ కానీ, అండర్ ఎయిటీన్లో బైక్ నడవడం కానీ, ఇలాంటి చాలా ఇష్యూస్ తెలుస్తుంది. కాబట్టి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి కన్ కంట్రోల్ చేస్తూ పర్సనల్ అటెన్షన్ చూపించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Petition grievance redressal mechanism కిందకి ఈరోజు పెటిషనర్స్ వస్తారు. ఇది ప్రతి వా ప్రతి మండే కూడా జరుగుతున్న ఒక కార్యక్రమమే. సో ఇది ఇప్పుడు నేను ఫస్ట్ ఈ వీక్, లాస్ట్ వీక్ అసెంబ్లీ ఉంది కాబట్టి ఈరోజు పెటిషనర్స్ని మీట్ అవుతున్నాను. ఇట్లా ఏంటంటే ఆమ్, ఇక్కడ గుంటూరు డిస్ట్రిక్ట్ని గురించి కొన్ని ఆ, అంటే ఎలాంటి పెటిషన్స్ వస్తుందన్నది ఈ వీక్ ఒక ఇంకా ఒక టూ వీక్స్ అబ్జర్వ్ చేసినప్పుడు మనకి ఆ, ఆ, ఒక ఐడియా వస్తాయి. దాని ముందు ఏంటంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి ఒకవేళ వాళ్ళు ఆ సమస్య అనేది పరిష్కారం అవ్వకపోతే అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళ పైన కొంత ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. ఎందుకంటే ఎందుకు అక్కడ పోలీస్ రెస్పాండ్ అవ్వట్లేదు, దాంట్లో ఏమి ఇష్యూ ఉందన్నది మెయిన్ టార్గెట్గా ఈ పెటిషన్ సిస్టంలో నేను టార్గెట్ పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా ల్యాండ్ ఆర్ సివిల్ డిస్ప్యూట్స్, ఇది అన్ని పాయింట్లు కూడా వస్తున్న పెటిషన్స్ని వాళ్ళకు గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి లీగల్ సపోర్ట్ కూడా ఎలాగా తీసుకోవాలని చెప్పి అది కూడా చేస్తూ, ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఈ కౌన్సిలింగ్ గురించిన వాళ్ళకి అవేర్నెస్, అదేవిధంగా డీవీసీ అని చెప్పి ఈ పెళ్లి రిలేటెడ్ ఇష్యూస్ అన్ని కోర్టులో ఎలాగా ఉంటాయి, దానికి మన లయసన్ ఆఫీసర్ అక్కడ ఉంటారు, వీళ్ళకి ఎలాగా గైడెన్స్ ఇస్తాము, వాళ్ళకి ఫ్రీ లీగల్ సర్వీసెస్ కూడా ఉంటాయి. ఇదన్నీ కూడా ఏదో పెటిషన్ రిసీవ్ చేసుకున్నాము, పంపించాము అన్నది కాకుండా వాళ్ళకి ఈ లీగల్ అవేర్నెస్ కూడా ఇస్తూ వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది పర్మనెంట్గా పరిష్కారం వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. సో అది కమింగ్ డేస్లో కొన్ని కొన్నిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. Thank you.